జై భీమ్, నమో బుద్ధాయ. నేను మీ R K advocate. Nineteen forty nine B T B T act రద్దుకై గత నెల రోజుల నుంచి మహాబోధి టెంపుల్ బీహార్లో అనేక మంది మేధావుల ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి నిరసన దీక్షలు, నిరాహార దీక్షలు, వాటన్నిటికీ మద్దతుగా తెలుగు రాష్ట్రాల నుంచి సంఘీభావం తెలుపుతూ రేపు ఇరవై మూడో తారీఖు ఆదివారం two thousand twenty five Panjagutta Ambedkar circle నుంచి one twenty five feets Ambedkar statue వరకు నిర్వహించబోయే భారీ శాంతి ర్యాలీలో అందరూ పాల్గొనాలని పిలుపునిస్తూ వీడియో చేస్తున్నాను. అన్ని రకాల పర్మిషన్లతో, ఏర్పాట్లతో చేపట్టబోయే రేపటి శాంతి ర్యాలీలో ప్రతి ఒక్క పౌరుడు ప్రబుద్ధ భారత్ను ఆశించే, ప్రబుద్ధ భారత్ను నిర్మించే ఆశయంతో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు ఈ శాంతి ర్యాలీలో పాల్గొనాలని పిలుపునిస్తున్నా. అయితే B T act nineteen forty nine అంటే మహాబోధి టెంపుల్ ఏదైతే బుద్ధుడికి జ్ఞానోదయం అయినటువంటి మహాబోధి టెంపుల్ ఉందో, ఆ ఏదైతే ఆ బోధి వృక్షం కింద బుద్ధుడు జ్ఞానోదయం పొందినటువంటి చరిత్ర ఉందో, ఆ బోధి వృక్షం దగ్గర సమ్రాట్ అశోక చక్రవర్తి నిర్మించినటువంటి మహాబోధి టెంపుల్లో బ్రాహ్మణిటికల్ ఆధిపత్యాన్ని, బ్రాహ్మణిటికల్ ఇన్వాల్వ్మెంట్ ను ఆ చొప్పించే విధంగా ప్రవేశపెట్టినటువంటి B T act nineteen forty nine వెంటనే రద్దుపరచాలి. ఎందుకంటే బౌద్ధుల మహాక్షేత్రము, బౌద్ధుల ఆరామమైనటువంటి అటువంటి ప్రదేశంలో బౌద్ధులు మాత్రమే, బుద్ధిస్టులు మాత్రమే ఆ ఉండే విధంగా, వారు మాత్రమే అక్కడ వారి ఆచరణ కట్టుబాట్లు ఫాలో అయ్యే విధంగా ఉండాలి. కానీ ఆ బుద్ధుడికి సంబంధించినటువంటి పవిత్రమైన ప్రదేశంలో బ్రాహ్మణటికల్ సిస్టమ్ ను ఇన్వాల్వ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికే బౌద్ధ వారసత్వము ప్రపంచవ్యాప్తంగా విరాసిల్లుతున్నప్పటికీ భారతదేశంలో మాత్రము పూర్తిగా వక్రీకరణకు గురైంది. కాబట్టి ఈ వక్రీకరణను ఇప్పటికైనా నిరోధించాలంటే ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ముందుకు రావాలి. అందులో భాగంగానే బా బోధి మహాబోధి టెంపుల్ దగ్గర ఆల్రెడీ వన్ మంత్ నుంచి అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి బౌద్ధ భిక్షువులు కుల మత కుల మతాలకు అతీతంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుండి వచ్చి అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. మనము తెలుగు రాష్ట్రాలలో అంత దూరం వెళ్ళలేకపోయినా కూడా ఆ యొక్క మంచి కార్యక్రమానికి మద్దతుగా సంఘీభావంగా nineteen forty nine B T act వెంటనే రద్దుపరచాలని మనం ఇక్కడ రేపు పంజాగుట్ట దగ్గర నుంచి one twenty five feet Ambedkar విగ్రహం వరకు ఏర్పాటు చేయబోయే లేదంటే నిర్వహించబోయే మహాశాంతిర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి మీకు పిలుపునిస్తున్నాను. జై భీమ్, జై భారత్, నమో బుద్ధయ, జై హో ప్రబుద్ధ భారత్. ఈ శాంతి ర్యాలీకి మిత్రులంతా వైట్ షర్ట్ లో వచ్చి ఒక డ్రెస్ కోడ్ ను ఒక సిస్టమేటిక్ గా మనం ర్యాలీ నిర్వహించేందుకు సహకరించాలని కోరుతున్నాను.